Hi friends, welcome back to Mokshyagnu Vlogs. ఈరోజైతే నేను నా శారీ కలెక్షన్ చూపించబోతున్నాను ఈ వీడియోలో. నా శారీస్ మొత్తం చూపించాలనుకున్నాను, కానీ కొన్ని శారీస్ అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉండిపోయి నేను ఇది తునిలో తీసాను ఈ వీడియో. ఫస్ట్ వచ్చి నా ఎంగేజ్మెంట్ శారీ చూపిస్తాను. ఇది మా అత్తయ్య వాళ్ళు చూసారు, పక్కన రిఫరెన్స్ పిక్ ఉంది చూడండి. ఫుల్ గ్రాండ్ వర్క్ ఉంటుంది, హెవీగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది శారీ. ఇది రిసెప్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ అటువంటి ఫంక్షన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. నైట్ ఫంక్షన్స్కి బాగుంటుంది అనమాట. నాకు చాలా నచ్చుతుంది శారీ. నేను శారీస్ అన్నీ రివర్స్లో ఫోల్డ్ చేసి ఉన్నాయి నా శారీస్ అన్నీ, అందుకనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చి రిసెప్షన్ శారీ చూపిస్తాను. ఇది కూడా ఆకుపట్టులో తీసుకున్నాను నేను అప్పట్లో శారీ. ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది, గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. గ్రీన్ అదే పింక్ కాంబినేషన్, ఇది ప్యారెట్ గ్రీన్ పింక్ కాంబినేషన్ వచ్చిందనమాట. ఫుల్ వర్క్ వస్తుంది ఇది కూడా శారీ మొత్తం. అసలు శారీస్ యూజ్ చేసేది చాలా తక్కువ కదా, చాలా వరకు శారీస్ అన్నీ అవి కుందమ్స్ అవి ఉంటాయి కదా, అంటుకుపోయి ఉన్నాయి మొత్తం. నేను ఈ వీడియో తీయడానికని తీసినప్పుడే తీసాను వీడియో. శారీస్ అన్నీ మొత్తం అన్నీ మళ్ళీ రివర్స్లో ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు నా పెళ్లి పట్టు చీర అనమాట. నేను తక్కువ కాస్ట్లోనే తీసుకున్నానండి మ్యారేజ్ శారీ, ఎందుకంటే అప్పుడప్పుడే కదా యూజ్ చేస్తామని నేను తక్కువ రేట్లోనే తీసుకున్నాను. పింక్ గోల్డ్ ఎల్లో కాంబినేషన్లో తీసుకున్నాను. నాకు బాగా నచ్చింది శారీ. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇది వచ్చి నా మ్యారేజ్ శారీ అనమాట. శారీస్ తీసుకోవడమే కానీ కట్టుకోవడం చాలా తక్కువ అండి. నేను ఏదైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటే మాత్రమే శారీస్ అనేది యూజ్ చేస్తాను నేను. ఇది వచ్చి ఇది కూడా ఆకుపట్లో వచ్చింది శారీ, కానీ కలర్ షేడ్ అయిపోయింది ఇది కొంచెం ఎందుకో. ఇది కూడా కొంచెం హెవీగానే ఉంటుంది వర్క్. వాటర్లో పెట్టేటప్పటికి ఫస్ట్ టైమే కలర్ షేడ్ అయిపోయిందండి. ఇది స్కై బ్లూ టైప్ వచ్చింది కలరు, అంటే పచ్చి కలర్లు అయితే వదిలేస్తాయి అలాగనేసి అన్నారు, అలా అనుకుంటా. ఇది నాకు ప్రధానంలో పెట్టారనమాట శారీ. ఇది హాఫ్ నెట్ హాఫ్ అదే సిల్క్ క్లాత్లో వస్తుంది, బాగుంటుంది కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది శారీ అయితే. హాఫ్ శారీ టైప్ వచ్చింది, లంగా ఓణి టైపు. పళ్ళు వచ్చి క్రీమ్ కలర్ వచ్చింది, మిగిలిందంతా రెడ్ కలర్ వచ్చిందనమాట.
పట్టు శారీస్ పెద్ద ఎక్కువ యూజ్ చేయరు కదా, ఇవైతే కట్టుకుంటారు అన్నట్టు మా అత్తయ్య వాళ్ళు ఈ శారీ తీసారంట. అందరూ పట్టు శారీ లాంటివి తీస్తే బాగుంది కదా అన్నారు, కానీ వాళ్ళేమో ఈ శారీ తీశారు. ఫుల్ వర్క్ ఉంటుందండి, ఇది కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది కట్టుకుంటే. కానీ నేను కట్టుకోవడం చాలా తక్కువ <laughs> శారీస్. మా అత్తయ్య అంటారు, శారీస్ అన్నీ అలా నింపుతూ ఉంటావు కబోర్డ్ అంతా, పట్టుకెళ్ళి కట్టుకోవచ్చు కదా అంటారు. కానీ ఎక్కడ కట్టుకుంటామండి శారీస్ అన్నీ. ఇది కూడా బాగుంటుంది శారీ. నాకు ఇది పెళ్లి కూతురుని చేసినప్పుడు మా అక్క తీశారనమాట ఈ శారీ. ఫుల్ వర్క్ వస్తుంది శారీ మొత్తం. బార్డర్ ఏమో కట్ బార్డర్ వచ్చింది శారీ అంతాని. ఇది ఇప్పుడు హాల్దీ ఫంక్షన్స్కి యూజ్ చేయాలి. ఇంకా అది ఎల్లో కలర్ వచ్చింది కదా శారీ. చాలా శారీస్ నాయి పెళ్లి కూతురుని చేసినప్పుడు మా ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీ అని చెప్పాను కదా, చాలామంది శారీస్.
శారీస్ మాత్రం పెట్టి వీడియో తీశాను.